ఇక్కడ ఎక్కింది. ఇది కలెక్టర్ అంట.
<laughs>
Small ducks.
ఆ!
దీని పేరు డక్, డక్కీ దీని పేరు.
హ్మ్.
దీని పేరు రోజు కాదు, దీని పేరు పిక్కి.
వావ్! చాలా బాగున్నాయి నేమ్స్. ఇందాకల బ్యాక్ బ్యాక్ నుంచి తిప్పి పెట్టావు కదా! అలా పెట్టు మళ్ళీ ఒకసారి. మూడు ఒకే దగ్గర పెట్టావు కదా! అలాగా.
అలాగా
హ్మ్. ఆపేసి పెట్టు.
పడ్డది.
<chuckles>
ఇంకో నా ఇంకో రెండు ఇస్తే బాగుంది కదా జ్యోతి, ఎక్కువ ఎక్కువ తిరిగేది.
హ్మ్. అయితే చిన్నుకు కూడా సేమ్ ఇలాంటిది ఇంకోటి.
ఆడికి నాకు వాడికి లేదేమో, వాడికి అలాగ అనిపించలేదేమో. ఎలా తెలుసా, ఇక్కడ దీనికి కలర్స్ పెడితే బాగుంది కదా, కలర్స్ ఎలా తిరుగుతాయి నాలుగు.
హ్మ్. హా! అవునమ్మా.
జ్యోతి చెప్పింది.
<chuckles>
ఇంకోలా పెడతాను చూడు ఇప్పుడు,
హ్మ్.
చూడు ఎలా ఉంది.
<laughs> <chuckles> ఉండు అలాగే.
ఇది కలెక్టర్ అంట, ఆ ఊరికే కలెక్టర్ అంట.
హ్మ్.
ఇది ఇక్కడ నించాను ఉంది, ఇది సరిగ్గా పడింది. ఇది ఊరికే కలెక్టర్ అంట ఇది, అందుకే ఇక్కడ నించాను ఉంది పైన.
హ్మ్. <chuckles> చిన్ను, నీకోటి అడుగుతాను లేరా? నీకు కూడా సేమ్ సేమ్ బొమ్మ బుక్ చేసినా అయితే నీకు కూడా అదే కావాలా?
ఉయ్యి, పడ్డది. ఆ, ఆ,
సేమ్ కావాలా నీకు?
ఆ, ఆ.
ఆ? నిజంగా?
నిజంగా.
సరే,
కుక్క కుక్క.
అప్పుడు ducks కూడా ఎక్కువ వస్తాయి. శ్యామ్ దా.
అది ఎప్పుడో ఇప్పుడు గొప్ప అయిపోతున్నాడు, వెళ్ళిపోరా.